ఈరోజు నాన్నని, మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, నా తండ్రిని అరెస్ట్ చేసి ఇప్పటికీ ఎనభై ఐదు రోజులు దాటిపోయాయి.
కింద పెట్టు.
ఎనభై ఆరో రోజుకి వస్తున్నారు అనుకున్నాం. ఎనభై ఆరో రోజు కూడా తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి లేకుండా పోయింది.
పట్టుకున్నా నేను దించున్నా.
అంటే మేమందరం సిద్ధంగా ఉన్నాము తీసుకెళ్ళడానికి. పొద్దున్నే పాపం ఆరు గంటలకు లేసి వెళ్ళిపోయారు. కోర్టులు తెరిచి కూడా ఉండదు. జనాలు కూడా నిన్న బెయిల్ ఇచ్చేశారు అన్న తర్వాత కూడా ఒక రోజు జైల్లో ఉన్నారు. అది అందరికీ బాధాకరమైన విషయమే. కాకపోతే కోర్ట్ ప్రొసీజర్స్ కొంచెం టైం తీసుకుంటాయి, మనం వాటిని ఏం చేయలేము. ఈ డిలే అనేది మా వల్ల జరగలేదు కదా, జ్యుడిషియల్ డిలేనే కాబట్టి కొంచెం కన్సిడర్ చేసి ఉంటే బాగుండేది. ఆయన ఏమి మామూలు వ్యక్తి కాదు కాబట్టి ఒకవేళ సరే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ డిలేనే కదా మేము రిలీజ్ చేస్తామని అంటే జనాలు చాలా సంతోషించేవాళ్ళు. అయితే ఇప్పటికి కూడా సరే ఇప్పుడు సబ్మిట్ చేస్తే ఎప్పుడు రిలీజ్ అవుతారు అని అంటే దాని మీద క్లారిటీ లేదు. అంటే ఎవరూ లేకుండా రిలీజ్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే ఎప్పుడు రిలీజ్ అవుతారో ఎవరికి చెప్పకూడదు అనుకుంటున్నారా? ఆయన రిలీజ్ అయితే తెలియకుండా ఉండేటువంటి అవకాశం అయితే లేదు కదా జనాలకి. కనీసం మేము కుటుంబ సభ్యులు ఆయన రిలీజ్ అవుతుంటే మేము వచ్చి ఆయన్ని తీసుకెళ్లాలన్నటువంటి ఆతృత ఉంటుంది. మాకు కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు ఇప్పటి వరకు. అంటే ఇప్పుడు సబ్మిట్ చేస్తే ఎప్పుడు రిలీజ్ అవుతారనేది ఎవరు చెప్పట్లేదనండి. ఇది చాలా బాధాకరమైన విషయం. అంటే మామూలుగా జనరల్గా అందరితో పాటు రిలీజ్ చేసేసే పని అయితే బాగానే ఉంటుంది. లేదు ఆయన్ని స్పెషల్గా రిలీజ్ చేసే పని అయితే మాకు చెప్పి చేస్తే బాగుంటుంది. అంటే మేమేదో జనసమీకరణ చేసుకుంటాం ఇంకోటి ఇంకోటి అని కాదు. నాన్న ఇన్ని రోజుల తర్వాత వస్తున్నారు, మాకు ఆతృత ఉంటుంది, వచ్చి తీసుకుని వెళ్తాను కదా నేను. మామూలుగా అయితే జైలు దగ్గరికి ఇప్పటిదాకా ఒక్కసారి కూడా నేను రాలేదు. ఈరోజు ఆయన వస్తున్నాడన్న ఆశతోనే కదా వచ్చాను. సో ఆ పని చేయకుండా వీళ్ళు మాకు అప్పు నేను ఉండి మా నాన్న ఇంటికి తీసుకెళ్ళగలిగి, ఇంటికి కూడా తీసుకుని వెళ్ళలేకపోతున్నాను కాబట్టి ఉండి కనీసం ఒక్కసారి చూసుకోవాలనేది ఒక ఆశ. ఎవరైనా ఇక్కడికి వస్తే ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుందేమో ప్రజలు అనేటువంటి ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి ఉండొచ్చు, దానివల్ల కోర్టు డెసిషన్ తీసుకొని ఉండొచ్చు. బట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్న ఇక్కడికి వస్తే జనాలకి సంతోషంగానే ఉంటుంది కానీ ఇబ్బందికరంగా అయితే ఉండదు. సో కోర్టు డెసిషన్ ఏదైనా కానీ దీన్ని మేము స్వీకరిస్తున్నాం.
ఫ్లెక్సీలో ఎన్ని పెట్టారు, ఎన్ని తొలగించారు దాన్ని?
ఫ్లెక్స్లు ఎవరో అభిమానంగా పెట్టుకున్నారు, దానికి తీసేయాల్సిన అవసరం లేదు. ఏమి పాపం వాళ్ళు ఇబ్బందికరమైన ప్లేసుల్లో కూడా పెట్టలేదు. అదే ఫ్లెక్సీల గురించి మాట్లాడుతున్న ఎవడో పాపం వాడి ఇంటి ముందు టపాసులు కాల్చుకున్నాడంట, మా నాయకుడు బయటకు వస్తున్నాడని వాళ్ళని కూడా పట్టించి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. సో ఫ్లెక్సీలు దాకా కాదు, ఇంట్లో కూర్చొని ఏం టపాసులు కాల్చుకుంటే ఎవరికొచ్చిన నష్టమే ఉంది? ఆయన ఏమన్నా ఇంకొకరి ఇంటి మీద వేస్తే సరే, వాళ్ళ ఇంటి ముందు వాళ్ళు ఏదో టపాసులు కాల్చుకుంటే కూడా తీసుకెళ్ళి వాళ్ళు పోలీసులు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మళ్ళీ వదిలారంట. ఇంక దా అట్టుంది పరిస్థితి. పోలీసుల సంగతి మనకు అర్థమవుతుంది. సో దాన్ని ఏం చేయలేము. బట్ ఆయన వస్తే ఇవన్నీ ఆపగలరు కానీ ప్రజల గుండెల్లో సంతోషాన్ని ఆపలేరు.
అన్న అన్న అందరూ వెయిటింగ్ ఉన్నారు.